మద్యం తయారీ తమ్ముడు.
ఇదేంటమ్మా ఇది కల్తీ మధ్యలో ఉంది?
డబ్బులు ఊరకరా తమ్ముడు, డబ్బులు కానీ ఏదో చేయాలిగా తమ్ముడు. ఆ స్పీడ్ తీసుకోమ్మా.
ఏంటన్నా స్పీడ్ ఎక్కువ కలుగుతున్నావు, జనాల ప్రాణాలు?
పోతే పోనీ తమ్ముడు, జనాల ప్రాణాలుగా మనకేమైంది తమ్ముడు. కలర్ తీసుకో.
అది కాదమ్మా, మరి రేపు కేసు అయితే ఎలా?
ఏం ఇబ్బంది లేదు, మన వెనక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఏ కేసు అయినా వాళ్ళు చూసుకుంటారు, మనకు వచ్చిన నష్టమే లేదు తమ్ముడు. బాటిల్ తీసుకోమా.
మరి రేపు ఎవరైనా సిట్టా పిలిస్తే ఎలా అమ్మా మరి?
ఏమని తమ్ముడు, గరిటె ఏదమ్మా, గరిటె తీసుకో. కాదు తమ్ముడు, స్ట్రిక్ట్ ఆఫీస్ వచ్చాడు అనుకో, వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, ఆ YCPని తోసేద్దాం. పోతే గితే YCP పోతాడు, మనకేమైంది, మన సేఫ్ హ్యాపీగా ఉందాం. మనం అధికారం ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోవాలి తమ్ముడు, అధికారం మళ్ళా మళ్ళీ రాదు. అధికారం ఉన్నప్పుడే మనం చేసుకోవాలి, 3 రూపాయలు సంపాదించుకోవాలి, హ్యాపీగా ఉండాలి, దర్జాగా తిరగాలి. పోతే గితే ప్రజల ప్రాణాల కోసం మనకు నష్టం లేదు. ఎక్కువ ప్రాబ్లం వచ్చిందనుకో ఆ YCPని తోసేద్దాం, YCP పోతాడు లోపలికి, మనకేమైంది తమ్ముడు. మూత తీసుకోమా.
చాలా తప్పమ్మా ఇది మీరు చేసేది.
యా తమ్ముడు, తప్పు గిప్పని కాదు, మనకేం కావాలి, డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మనం ఏం చేయాలి, ఇలాంటి అన్నీ చేసుకుంటే డబ్బులు వచ్చేది. ఏం ప్రాబ్లం లేదు, నువ్వు బాధపడబాకు. ఏ ఇబ్బంది అయినా సరే మన నాయకులు చూసుకుంటారు, మనకు కావాల్సిన డబ్బులు. ఓకే తమ్ముడు, మూత తీసుకో. దీన్ని సీల్ వేసేయండి అమ్మా, అన్నిటి సీల్ వేసే.